హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నేటి భూములకు సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం ఎకరాల వారీగా డబ్బులు అనేవి విడుదలవుతున్నాయి. నిన్న చాలా మందికి డబ్బులు ఒక ఎకరం, గుంట, రెండు గుంటలు, పది గుంటలు, ఇలా నలభై గుంటలు, ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో నిధులను అయితే ఖాతాలో జమ చేస్తూ వస్తుందండి. మీరు ఒకవేళ మీకు డబ్బులు పడ్డట్లయితే ఎంత అమౌంట్ పడింది ఏందని కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. రాకపోతే ఇలా పేరు, మీకు ఎంత పొలం ఉందని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి వీడియో పైన లైక్ ఉంటుంది, లైక్ బటన్ పైన లైక్ చేయండి అందరు కూడా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఈసారి కొత్త విధానం, కొత్త రూల్స్ ప్రకారమే Rythu Bharosa అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రంలో ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ తో గ్రామ స్థాయిలో ఉపయోగం భూములు, సాగులో లేని భూములకు సంబంధించి మూడు విడతలుగా సర్వే కొనసాగింది. డిజిటల్ క్రాప్ సర్వే విధానం, జిపిఎస్, గూగుల్ మ్యాప్ ఆధారంగా ఎకరాలను ప్రభుత్వం అనేది సర్వే నెంబర్ల ఆధారంగా, భూముల ఆధారంగా, అకౌంట్ల ఆధారంగా గుర్తించి వాటిని బ్లాక్ చేసింది. కొంత లేట్ అవుతున్నట్లు గ్రామ స్థాయిలో టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల వ్యవసాయ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు లక్షల నుంచి పది లక్షల వరకు భూములను తొలగించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. Rythu Bharosa నిధులు అనేది ప్రభుత్వం ఇటీవల కాలంలో రిలీజ్ చేసింది. ఆర్థిక శాఖకు ఆమోదం తెలపడంతో ఆర్థిక శాఖ ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పద్ధతిలో డీబీటీ విధానంలో రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేస్తూ వస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఏదైతే అకౌంట్లోకి డబ్బులు పడ్డట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bharosa డబ్బులు జమపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇక ప్రభుత్వం ఏదైతే మీరందరూ కూడా ఆశిస్తున్నారో గ్రామాలలో సొమ్ము విడుదల చేశామని మండలానికి ఒక ఇందులో ప్రధానంగా నాలుగు లక్షల నలభై ఒక వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక మండలానికి దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలలో ఐదు వందల అరవై మూడు కోట్లు రిలీజ్ చేశామని రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఆ డబ్బులు అనేది రిలీజ్ చేశాము, నాలుగు లక్షల చిల్లర అని చెప్తున్నారు. కాబట్టి ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా డబ్బులు వచ్చాయా లేదని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే Rythu Bharosa సంబంధించి మాకైతే పొలం ఉంది, మాకైతే రూపాయి అయితే రాలేదు. ఒకవేళ రైతులకు కావచ్చు, ఈ వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లు కావచ్చు, ఎవరికైనా డబ్బులు పడలైతే సంతోషం. ఎందుకంటే మీరు చేయాల్సింది ఏం లేదు. ఎందుకంటే Rythu Bharosa సంబంధించి డబ్బులు రావాలంటే మళ్ళీ ఏమైనా దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అయితే అంటున్నారు కదా. కొత్త పట్టా పాస్ పుస్తకాలకు Rythu Bharosa ప్రభుత్వం అనేది ఏదైతే కొత్త పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి ఆ జనవరి ఒకటో తేదీ నుంచి Rythu Bharosa పథకాన్ని వ్యవసాయ అధికారులు దరఖాస్తులు చేసుకోవాలని చెప్పారు. ఇక పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ధరణి భూభారతిలో రిజిస్ట్రేషన్ అయినటువంటి ఇచ్చిన డ్రాఫ్ట్ పాస్ పుస్తక కాపీని, పట్టాదారు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ జత చేసి ఆ దరఖాస్తులన్నీ కూడా వ్యవసాయ అధికారికి ఇవ్వాలి. భూముల డేటా వ్యవసాయ విస్తరణాధికారి ఏఈఓ దగ్గర ఉంటుంది కాబట్టి వారిని సరిచూసి రైతు భరోసాకు ఏదైతే లింక్ చేస్తారనమాట. రైతు బంధు తీసుకుంటున్న గతంలో ఉన్న వారికి ఆటోమేటిక్గా ఆర్థిక సాయం అందుతుందని వ్యవసాయ అధికారులు అయితే చెప్తున్నారు. వారెవరు కూడా కొత్తగా దరఖాస్తులు అయితే చేసుకోవాల్సిన అవసరమే లేదు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఒక్కొక్క గ్రామం చొప్పున విడుదల చేస్తుంది కాబట్టి త్వరలోనే మనకు కూడా ఒక్కొక్క గ్రామానికి సంబంధించి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో ఏదైతే ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటి లోపు ఈ పథకాల డబ్బులన్నీ రైతుల ఖాతాల్లో డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఆత్మీయ భరోసా ఏదైతే ఉన్నాయో పద్దెనిమిది వేల మంది వ్యవసాయ కూలీలకు పది కోట్ల తొమ్మిది లక్షల రూపాయలనైతే వ్యవసాయ కూలీలకు బ్యాంక్ అకౌంట్లో అయితే నగదు జమ చేయడం జరిగింది. ఖాతాలు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో Rythu Bharosa అనేది సంక్రాంతి, ఉగాది అని చెప్పారు. ఎట్టకేలకు మొత్తానికైతే Rythu Bharosa డబ్బులు అనేది విడుదలవుతున్నాయి కాబట్టి కూడా కంగారు పడిన అవసరం లేదు. Rythu Bharosa విడుదల చేసిన వెంటనే మీ వ్యవసాయం చేస్తున్నట్లయితే దాంతో పాటు మొదటి లిస్ట్ ఇరవై ఒకటి తారీఖుల ఎవరైతే ఫీల్డ్ వెరిఫికేషన్లో అనర్హులు ఉన్నారో వారికి మాత్రం రావు కాబట్టి అందులో పేరు లేకపోతే తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో టెక్నికల్ ఇష్యూలు రావడం జరుగుతుంది కాబట్టి వాటిని అన్ని సరిచేసిన వెంటనే మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అన్నమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కొన్ని టెక్నికల్ ఇష్యూ రావడంతో కొంతమంది నిన్న డబ్బులు పడ్డాయి. ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. ఒకసారి మీ ఫోన్లో అయితే మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి.